మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆశిస్తూ మీ కవిత. ఈరోజైతే నేను ఒక ఈజీ అండ్ హెవీగా ఉన్నటువంటి ఒక వర్క్ అయితే చూపిస్తామనుకుంటున్నాను. చాలా అందంగా ఉంటుంది. ఇది చూసి నాకు తెలిసిన వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు వేసుకున్నారనమాట. అక్క నేను చూసే వేసుకున్నాము, చాలా బాగా వచ్చింది అని చెప్పారు. అంత బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయకపోతే ఇలాంటి డిజైన్ ఈజీగా వస్తుంది. వర్క్ రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇట్లాంటి వర్క్ మనం బయట చేయించుకోవాలంటే మినిమం 2000 అయినా తీసుకుంటారు. దీనికి మనకు మా అంటే 200-300లో అయిపోతుంది. దీనికి ఖర్చు ఎక్కువ అంటే స్టోన్ చైన్ మాత్రమే ప్రైస్ ఎక్కువ పడుతుంది, మిగిలినంత తక్కువే ఉంటుంది. స్టోన్ చైన్ అయితే మనకి మీటర్ 20 రూపీస్ ఏమో ఉంటుంది. ఒక 3-4 మీటర్లు పడుతుంది. బాల్ చైన్ ఉంది కదా, అదైతే తక్కువ ప్రైజే ఉంటుంది అనమాట. ముందుగా నేను ఏంటంటే హ్యాండ్స్కి తర్వాత నెక్కి సర్కిల్స్ అయితే డ్రా చేసుకున్నాను. ఈ యొక్క సర్కిల్స్ అనేటువంటివి మనము 1 రూపీ కాయిన్ తీసుకొని ఆ యొక్క 1 రూపీ కాయిన్తో పెన్సిల్తో డ్రా చేసుకున్నాను. అన్ని సర్కిల్స్ కూడా అలా డ్రా చేసుకున్న తర్వాత ముందుగా ఇక్కడ నేను గోల్డ్ బాల్ చైన్ ఉంది కదా, ఆ యొక్క గోల్డ్ బాల్ చైన్ దానికి ఎంత పడుతుందో అంత ముందుగానే కట్ చేసుకున్నాను. కానీ స్టోన్ చైన్ కట్ చేసుకోలేదు, ఎందుకంటే కొంచెం ఎక్కువ తక్కువ అవుతుంది అందుకోసమని ముందుగా స్టోన్ గోల్డ్ బాల్ చైన్ అంటించుకున్నాను. అంటించుకున్నప్పుడు మనకి చిన్న పుల్ల కానీ ఇలా సీజర్స్ కానీ ఏదో ఒక సహాయంతో మనము సెట్ చేసుకుంటే సెట్ అవుతుంది. ఫింగర్తో అస్సలు సెట్ అవ్వదు. ఆ యొక్క గ్లూ మన చేతికి అంటుకుపోతూ ఉంటుంది అనమాట. ఇలా పచ్చిగా ఉన్నప్పుడే మనము డిజైన్ అనేది కరెక్ట్గా అరేంజ్ చేసుకోవచ్చు. వన్స్ ఒకసారి ఆరిపోయింది అనుకోండి, ఆరిపోయిన తర్వాత ఇక దాన్ని మనము అస్సలు మార్చలేమన్నమాట. ఇక్కడ నేను ఫస్ట్ గోల్డ్ బాల్ చైన్ అంటించుకున్నాను, తర్వాత స్టోన్ చైన్ అంటించుకున్నాను, తర్వాత వచ్చేసి మళ్ళీ గోల్డ్ బాల్ చైన్ అంటించుకున్నాను. 3 సార్లు సర్కిల్స్ అయితే చేసుకున్నాను. రెండేమో గోల్డ్ బాల్ చైన్స్, మధ్యలో ఉన్నటువంటి స్టోన్ చైన్. ఇలా అంటించేసుకొని ఒక 2 గంటలు పక్కన పెట్టేశాను. ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత మనము బ్లౌజ్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ మనము మిషన్ దారం తీసుకొని 2 వరుసలు పెట్టుకొని ఇక్కడ మనము ఒక 3 3 స్టోన్స్ 4 4 స్టోన్స్ ఒక దగ్గర ఇలా టాకాలు వేసుకున్నాం అనుకోని, కుట్టేసుకున్నాం అనుకోని, ఇవన్నీ మనం అంటించినాయి కదా, ఒకవేళ వాష్ చేసిన తర్వాత పోతాయేమో అనే టెన్షన్ ఉంటుంది కదా, అలా పోతాయనే టెన్షన్ లేకుండా ఇలా మంచిగా కుట్టేసుకోవాలి. ఆరిపోయిన తర్వాత మాత్రమే కుట్టుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడు కుట్టుకుంటే అటు ఇటు అయి డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒక 2 అవర్స్ పక్కన పెట్టేస్తే అయిపోతుంది. లేదు పచ్చిగా ఉన్నప్పుడు అన్నాం అనుకోండి షేప్ అవుట్ అవుతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ అదే అయింది. తర్వాత ఏం చేశానంటే మంచిగా ఆరిపోయిన తర్వాత కుట్టేసుకున్నాను. ఇలా కుట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడ ప్యారెట్ గ్రీన్ది బ్లౌజ్ కదా, దానికి పింక్ కలర్లో ఉన్నటువంటి సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను. సిల్క్ థ్రెడ్ అయితే షైనీగా ఉంటుంది, కొంచెం లుక్ వైజ్ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ నేను పింక్ కలర్లో ఉన్నటువంటి సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను. సిల్క్ థ్రెడ్ తీసుకొని నేను ఒక 4 వరుసలు అయితే దారం ఎక్కించుకున్నాను. ఎందుకంటే మనం ఎంత ఎక్కువ వరుసలు పెట్టుకుంటే అంత నిండుగా కనిపిస్తే మంచిగా కనిపిస్తాయి అనమాట. అందుకోసం అనమాట. చూడడానికి చూడండి ఎంత మంచిగా ఉందో.
ఇలా మనము ఈజీగా ఇదైతే కుట్టేసుకోవచ్చు అనమాట. సూదికి దారం అంటించుకొని చేసేసుకుందాము. చేసేసుకున్న తర్వాత మధ్యలో మధ్యలో మనం కుట్టుకోవడం కోసం ఈ యొక్క షుగర్ బీడ్స్ కూడా వాడతాము. దానికంటే కొంచెం పెద్ద సైజులో ఉన్నటువంటి బీడ్స్ కూడా వాడతామన్నమాట. అవి వేస్తూ కుడితేనే వాటికి లుక్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు సర్కిల్స్ ఉన్నాయి కదా, ఆ సర్కిల్స్ని హైలైట్ చేయడం కోసము ఈ యొక్క షుగర్ బీడ్స్ దానికంటే కొంచెం పెద్దగా ఉన్నటువంటి పూసలు తీసుకొని కుట్టుకోవాలన్నమాట. కుట్టుకోవడం అయితే చాలా ఈజీగా అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ నేను 4 వరుసలు తీసుకున్నాను కదా, ఇలా మనము ఒకసారి పైనకి వెళ్ళి కిందికి అనేసి మళ్ళీ దాని పక్కన కూడా తీసుకుంటూ రావాలి. నేను చెప్పిన దానికంటే మీకు వీడియోలో చూస్తే ఈజీగా అర్థమవుతుంది. పక్క పక్కనే సూది తీసుకుంటూ ఒకసారి పైకి కూర్చోాలి, దానికి ఆపోజిట్లో కిందికి కూర్చోాలి, ఒకసారి పైకి కూర్చోాలి, దానికి ఆపోజిట్లో కిందికి కూర్చుంటూ సెట్ చేసుకోవాలన్నమాట. అంతే, ఈజీగా అయిపోతుంది. ఆ తర్వాత ఇలా అన్ని సర్కిల్స్ అయితే ఫిలప్ చేసుకున్నాను. ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనము ఈవెన్గా చేసుకోవాలి, అంతేకాని కాస్త ఆదర బాదరగా కొంచెం గ్యాప్ ఇస్తూ చేసామనుకోండి అస్సలు మంచిగా ఉండదు. తర్వాత టైట్గా లాగాలి, లూజ్గా లాగినామనుకోండి అది మంచిగా రాదనమాట. ముందుకి ఇట్లా ఊగులాడినట్టుగా వస్తుంది. కరెక్ట్గా స్టిఫ్గా లాగితే దానికి అంటుకున్నట్టుగా వస్తుంది, మంచిగా వస్తుంది. ఇలా నేను మధ్యలో నుండి స్టార్ట్ చేసి ఒక సైడ్ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైన పార్ట్ ఉంది కదా, అక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అలా మొత్తం అంతా కూడా సర్కిల్ అయితే ఫిల్ చేసుకున్నాను. సర్కిల్ అంతా ఫిల్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం చూసినటువంటి షుగర్ బీడ్స్ ఉన్నాయి కదా, ఆ యొక్క షుగర్ బీడ్స్ అయితే మంచిగా కుట్టేసుకున్నాను అనమాట. అలా మంచిగా కుట్టుకోవడం వల్ల ఇంకా కొంచెం హైలైట్ అవుతుంది. ఇంతే సింపుల్గా కూడా వదిలేసుకోవచ్చు కావాలంటే. నాకు మరీ అంత సింపుల్గా ఉంటే నచ్చదు అనిపించింది, ఇంకా కొంచెం హెవీగా ఉంటే బాగుంటుందేమో అనిపించింది. అందుకోసం అది ప్రతిసారి మనం కుట్టుకునేటప్పుడు సూదిలో దారం అయిపోయిన తర్వాత ఒక 2-3 సార్లు అయితే ముడి వేసుకోవాలి. అప్పుడే మనకు తర్వాత ఊడిపోతుందేమో అనే టెన్షన్ లేకుండా మంచిగా వస్తుంది అనమాట. నా వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్గా అనిపిస్తే సారీ అండి. ఈ వీడియోస్ ఎప్పటితో అప్డేట్ చేద్దాం అనుకుంటాను కానీ కుదరలేదు. ఈ రోజు అయితే అప్డేట్ చేస్తున్నాను. ఈ యొక్క అందమైనటువంటి వర్క్ బ్లౌజెస్ మీకు కూడా యూజ్ అవుతాయి కదా అనే ఉద్దేశంతో నా ఫోన్లో స్పేస్ లేకుండా యాక్చువల్గా చాలా వీడియోస్ దగ్గర దగ్గర ఒక 3-4 థౌసండ్ వీడియోస్ అన్నీ తీసేసాను గూగుల్ డ్రైవ్లో నుండి. ఎందుకంటే ఈరోజు యాన్యువల్ డే ఉంది కదా, అఖిల్వి కొంటైన వీడియోస్ తీద్దామనేసి. ఎందుకంటే నా ఫోన్లో అసలు వీడియోస్ ఏమీ లేవు, కానీ గూగుల్ డ్రైవ్లో ఉన్నటువంటి వీడియోస్ వల్ల ఫోన్ స్పేస్ అంతా తీసేసుకుంది అనమాట. మినిమం 1 GB కూడా స్పేస్ లేదు. అందుకోసమని మొన్న ఫీవర్ వచ్చిన రోజు నైట్ నిద్ర పట్టలేదు, లేచి కూర్చొని వీడియోస్ అన్ని ఎడిట్ చేసుకుంటూ డిలీట్ చేసుకుంటూ కూర్చున్నాను అనమాట. ఈరోజు కూడా ఇంకా నైట్ నిద్ర పట్టలే అసలు. సండే రోజు నైట్ అసలు ఒక 10 నిమిషాలు కూడా నిద్రపోలేదు. ఎంత కష్టపడి కళ్ళు మూసుకుని నిద్ర రాలేదు. అందుకే 4:30కి లేచి ఇల్లు ఊడ్చేసి బయట ఊడ్చేసుకొని తుడిచేసుకొని దీపం ముట్టించేసి బయట ఈ రోజు ధనుర్మాసం కదా, గీతల ముగ్గులు అయితే వేసుకున్నాను. రేపటి వీడియోస్లో చూపిస్తానులేండి. ఏంటంటే ధనుర్మాసంలో మనము సూర్యోదయానికంటే ముందే ముగ్గిట్లో ముగ్గు వేసుకొని దీపారాధన చేసుకుంటే చాలా మంచిది కదా, అందుకోసమని. ఇదిగోండి ఇలా మంచిగా ఇక్కడ మనకు కావాలంటే షుగర్ బీడ్స్ మూడు మూడు తీసుకున్నాం కదా, లేదంటే ఒక్కొక్కటైనా తీసుకోవచ్చు. ఫస్ట్ ఒక్కొక్కటి తీసుకుంటే చిన్నగా అనిపించింది, అందుకోసమే మళ్ళీ మూడు మూడు తీసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం చిన్నగా కావాలనుకుంటే ఒక్కొక్కటి కూడా తీసేసుకోవచ్చు. ఇలా అంతా కుట్టేసుకున్న తర్వాత ఇక మిగిలిన పార్ట్ కొంచెం సింపుల్గా అనిపిస్తుంది కదా, ఆ యొక్క సింపుల్గా అనిపించే ప్లేస్లో కూడా మనమైతే ఏం చేయాలంటే ఈ యొక్క క్రిస్టల్స్ కానీ షుగర్ బీడ్స్ కానీ మనం కుట్టేసుకోవాలన్నమాట. అక్కడొకటి అక్కడొకటి కుట్టుకున్నాం అనుకోండి, అంత ప్లెయిన్గా కాకుండా కొంచెం లుక్ వైజ్ బాగుంటుంది. ఇదిగోండి హ్యాండ్స్కి అయితే ఇలా బంచెస్ పెట్టినప్పుడు షుగర్ బీడ్స్ 3 3 తీసుకుంటారు కదా, నెక్కు పెట్టినప్పుడు మాత్రం ఓన్లీ ఒక్కొక్కటే తీసుకున్నాను అనమాట. నెక్కుకు అన్ని పెడితే మరీ హెవీగా అనిపిస్తుందేమో అనిపించింది, అందుకని నెక్కు పెట్టేటప్పుడు ఓన్లీ ఒకటి పెద్ద పూస, తర్వాత ఒకటి షుగర్ బీడ్ తీసుకొని కుట్టేసుకున్నాను. అలా కుట్టేటప్పుడు కంపల్సరీ కిందికి అనేసి లాక్ వేసేటట్టుగా ముడి వేసుకోవాలి, అప్పుడే మనకు పూసలు ఎటువంటి ఊడిపోవు. ఇక్కడ కుట్టే విధానం చూస్తే మీకు తెలుస్తుంది కదా, ప్రతిదీ కూడా నేను లాక్ చేస్తున్నాను పూసల్ని. ప్రతి పూస లాక్ అయిపోతుంది కాబట్టి అస్సలు పూసలు ఎటువంటివి ఊడిపోతాయని కానీ దారం తెగిపోతుందని కానీ అస్సలు టెన్షన్ ఉండదు, ఎందుకంటే రెండు వరుసలు దారం పెడుతున్నాను. తర్వాత వచ్చేసి మరి బ్లౌజ్ కుట్టిన తర్వాత లైనింగ్ వేసి కుడతారు కదా, అవన్నీ కూడా లోపలికే పోతాయి కాబట్టి ముడులు ఊడిపోతాయని కానీ పూసలు ఊసిపోతాయని కానీ టెన్షన్ అస్సలు ఉండదు అనమాట. ఈ విధంగా నెక్ పార్ట్ మొత్తం కుట్టేసుకొని మిగిలినటువంటి అన్నీ కూడా షుగర్ బీడ్స్ అయితే కుట్టేసుకున్నాను. ఇక్కడ చూసారా, ఒక్కొక్క ఈ యొక్క సర్కిల్ మధ్యలో కొంచెం గ్యాప్ ఉన్నట్టు అనిపించింది. అక్కడ కూడా ఏం చేశాను, పైన ఒక పెద్ద పూస కింద ఒక పెద్ద పూస కుట్టాను. అప్పుడు ఇంకొంచెం నిండుగా అనిపించింది అనమాట. మనం కుడతా ఉంటే ఆలోచన వస్తూ ఉంటుంది, నేను ఇట్లనే కుట్టాలి అని ఏమనుకోను, ఒక ఆలోచనతో స్టార్ట్ చేస్తాను. మొత్తం అయిపోయేసరికి ఏమేమో ఆలోచనలు వచ్చేసి వాటిలో ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటే అది ఇంకొక కొత్త డిజైన్ అయితే వస్తుంది అనమాట. I hope నచ్చింది అనుకుంటా. ఎలా అనిపించింది ఏంటంటే కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు.